ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి. దానిపైన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసి దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినాన యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి ఏడు ప్రకటనలు యోహాను సువార్తలు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏడు ప్రకటనలు చేశారు. దానిలో ఒకటి ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. దానిలో మొట్టమొదటిది యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడును నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. హల్లెలూయా. నిజమైన ద్రాక్షవల్లిని నేను, మీరు తీగలు, మీరు అంటుకట్టబడి ఉన్నటువంటి తీగలు అని చెప్పేసి దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు. నిజమైన ద్రాక్షవల్లి ఎప్పుడైనా మనం గమనించినట్లయితే క్రీస్తు లేకుండా మనం ఏమీ చేయలేం. క్రీస్తు గనక మన యొక్క జీవితాలకు ఆధారమై ఉన్నాడు. ఎందుకు అనంటే మనం ఒక వ్యక్తి క్రీస్తులో ఫలించాలి అనంటే ఆయనలో మనము నిలిచి ఉండాలి. ఎవడు మీరు ఎవడు నా యందు నిలిచి ఉండునో అంటున్నాడు. క్రీస్తులో మనం నిలిచి ఉండాలి. ఆయన యొక్క పవిత్రతను, పరిశుద్ధతను, ఆయన యొక్క క్రియలను, ఆయన యొక్క కార్యాలను మనము అనుసరించి ప్రేమ కలిగినటువంటి వారముగా ఉండి ఆయన చెప్పినటువంటి ప్రతి మాట, ప్రతి ఆజ్ఞ గైకొని ఆయన మార్గంలో మనం ముందుకు వెళుచు ఉన్నట్లయితే దేవుని యొక్క ప్రేమను మనము కనపరుచుకుంటాం. ఆయన యొక్క మంచి ఫలములు మనం ఆయనలో ఫలిస్తాం. ఆయనలో మనం ఉండాలి. మొట్టమొదటిగా ఆయనలో మనం ఉండాలి. ఆ తర్వాత ఆయనలో మనం ఉంటున్నప్పుడట గొప్ప రహస్యం ఏమిటి అని అంటే ఆయన మనలో కూడా ఉంటాడంట. ఆయన మనతో కూడా నివాసం చేస్తాడు. కాబట్టి మనము ఆయనలో ఉండి ఆయన మనలో ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆ వ్యక్తి జీవితము ఫలభరితముగా ఉంటుంది. ఆ వ్యక్తి ఫలభర ఫల ఫలభరితమైన జీవితాన్ని అనుభవిస్తాడు అని దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా ప్రభు యొక్క నామములో, యేసు క్రీస్తు యొక్క కృపలో ఆయనతో మనము సంధి చేసుకొని ఆయనలో మనం ఉండాలి. మనము ఫలించే వ్యక్తులముగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనము క్రీస్తులో ఉండాలి. క్రీస్తు మనతో ఉండాలి. అలాగే ఉండాలి అంటే పరిశుద్ధమైన జీవితాన్ని అనుభవిస్తూ పరిశుద్ధతను కోల్పోనకుండా, పవిత్రతను కోల్పోనకుండా, ఎక్కడా కూడా దేవుడు చెప్తున్నటువంటి మాటలకు మనము లోబడాలి. ఎక్కడ తప్పిపోకూడదు, పడిపోకూడదు, తొట్టిల్లిపోకూడదు. కాబట్టి ఆ విధముగా మనం ఉండాలని, మనందరము కూడా క్రీస్తులో ఫలభరితమైన జీవితాన్ని అనుభవించాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి. దానిపైన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసి దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.